వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి లీలామృతం 28వ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. 27వ అధ్యాయ పరంగా మనం సత్సంగ మహిమ గురించి అనేక అనేక అంశాలని తెలుసుకున్నాం. సత్సంగంలో గల ఆంతర్యం ఏమిటి, సత్సంగం అంటే అసలు ఏ విధంగా నిర్వహించుకోవాలి, అలాగే సత్సాంగత్యం యొక్క మహత్తు ఏమిటి అనేటువంటి అనేక అంశాలని చక్కగా తెలుసుకున్నాము. మన గ్రూప్లో ఎప్పుడూ కూడా మనం సత్సంగం చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ 27వ అధ్యాయం మనందరికీ కూడా ఎంతో మరింత మన యొక్క ఆచరణని పెంపొందించేటట్లుగా అనిపిస్తోంది కదా అమ్మ. నేటి అధ్యాయపరంగా మనం సజ్జన సన్నుత మునిజన వందిత సాయిరాం అనేటువంటి అంశం రీత్యా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఆత్మజ్ఞానానికి పూర్ణుడైన సద్గురువు యొక్క అనుగ్రహం అవసరం. శ్రీ సాయి చెప్పిన తమ గురుసేవా వృత్తాంతం దీనికి తార్కాణం. కేవలం తమ ఇష్టదేవతనే ఉపాసించిన రామకృష్ణ పరమహంసను తోతాపురి అనే జ్ఞానిని ఆశ్రయించమని జగన్మాతయే ఆదేశించింది. శ్రీమన్నారాయణుడు తనను ధ్యానించే రేగేతో సాయిబాబాను ఆశ్రయించమని చెప్పాడు. సప్తశృంగీదేవి తనను ఆశ్రయించిన పూజారితో కూడా అలానే చెప్పింది. అందుకే శ్రీకృష్ణుడు కూడా ముముక్షువులు తత్వదర్శి అయిన మహనీయుని శరణు పొంది సేవించాలని భగవద్గీత 4వ అధ్యాయం 34వ శ్లోకంలో చెప్పారు. ఈ పరమరహస్యాన్నే రమణ మహర్షి వంటి మహనీయులు కూడా చెప్పారు.
శ్రీ సాయిబాబా ప్రపంచంలోని వివిధ మతాలకు చెందిన మహాత్ముల కూటమికి సామ్రాట్టు అని శ్రీ మెహర్ బాబా కీర్తించినారు. అంతేకాదు, పూర్ణ దత్తాత్రేయ స్వరూపి అయిన శ్రీ అక్కల్కోట మహారాజ్, శ్రీ ధునీవాలా దాదా గార్ల నుండి సామాన్య సాధువుల వరకు అందరూ తమ రూపాలేనని భక్తులకు అనుభవం ఇచ్చారు. ఈ కారణంగా వారు సశరీరులై ఉండగానే సాయిని ఎందరో మహనీయులు ఎంతగానో కీర్తించినారు, గౌరవించారని గుర్తించడం ఎంతో అవసరం. ఒకరోజు సాయి అక్కడున్న భక్తులతో అకస్మాత్తుగా ఆ దిగంబరి వస్తున్నాడు అన్నారు. అదెవరి గురించో భక్తులకు అర్థం కాలేదు. కొద్దిసేపటికి బూటీతో కలిసి షేగాం నివాసి అయిన శ్రీ గజానన్ మహారాజ్ వారు వచ్చారు. ఆయన మసీదు ప్రవేశించక ముంగిటనే కొద్దిసేపు కూర్చున్నారు. ఒకరు చూచినప్పుడు ఒకరు చూడకుండా శ్రీ సాయి వారు ఒకరినొకరు మౌనంగా కొంతసేపు చూచుకున్నారు. తరువాత శ్రీ గజానన్ షిరిడీ వీధులలో కొంతసేపు తిరిగి తరువాత వెళ్ళిపోయారు. ఎన్నడూ ఏ మహనీయుల దర్శనానికి వెళ్ళని శ్రీ గజానన్ షిరిడీ రావడమే వారు శ్రీ సాయికి అర్పించిన జోహార్లు. అలానే శ్రీ ధునీవాలా దాదా గారికి ప్రథమ శిష్యులు, ఆ గురుపీఠానికి వారసులు అయిన చోటే దాదా అను సిద్ధపురుషుడు కూడా సాయి దర్శనానికి కాకాసాహెబ్ దీక్షితుతో కలిసి వచ్చారు. అప్పుడు సాయి కన్నులు మూసుకుని మౌనంగా కూర్చున్నారు. వారి ఎదుట కుడివైపుగా చోటే దాదా గారు కొద్దిసేపు ఆయన కేసి మౌనంగా చూస్తూ కూర్చుని తరువాత వెళ్ళిపోయారు. మరి ఒకప్పుడు నాసిక్ నుండి గాడ్గీ మహారాజ్ నాసిక్లో వారు నిర్మిస్తున్న విశ్వమందిర్ అనే భవన నిర్మాణానికి కావలసిన నిధులు చేకూరని కారణంగా సాయి ఆశీస్సుల కోసం వచ్చారు. వారిని చూస్తూనే సాయి ఎంతో చెడ్డగా తిట్టారు. గాడ్గీ మహారాజ్ అది విని పకపకా నవ్వారు. అప్పుడు సాయి కూడా పకపకా నవ్వారు. కొద్ది కాలంలోనే తగిన నిధులు వారికి చేకూరినాయి. శ్రీ అక్కల్కోట స్వామి 1878లో తమ భక్తులను సాయి దర్శనానికి పంపిన వివరం వెనుకటి అధ్యాయంలో చూచాం. శ్రీ సాయికి సమకాలీకుడైన సిద్ధపురుషులలో ఒకరు దేవుగావ్ నివాసి అయిన మాధవనాథ్ మహారాజ్. వీరు కూడా చిలిం తాగేవారు. ఈయన ఒకసారి షిరిడీ వచ్చి సాయిని దర్శించినారు. వారిని చూస్తూనే, చిలిం త్రాగటం అలా కాదు, అజ్ఞానమనే పొగాకుకు గురుభక్తి అనే నిప్పును పెట్టి చిలిం పీలిస్తే మనలోని అహంకారం ఆకాశం వలె అనంతమైన పరమాత్మలోకి ఎగిసి లీనమవుతుంది అని శ్రీ మాధవనాథ్ చేతిలో పొగాకు నలిచిపెట్టారు సాయి. ఆయన ఎంతో సంతోషంగా సెలవు తీసుకుని వెళుతూ భక్తులతో, శ్రీ సాయి సామాన్య సత్పురుషులు కారు, మహనీయులలోకెల్లా కోహినూర్ వజ్రం వంటి వారు అన్నారు. తరువాత సాయి భక్తుడు రేగే 1923లో మాధవనాథ్ మహారాజును దర్శించినప్పుడు ఆయన, నీవు శ్రీ సాయి దర్బారులోని వాడవు అని చెప్పి మొదట అతడు సాయిని దర్శించినప్పటి సన్నివేశం వివరంగా వర్ణించి ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను అన్నారు. సూక్ష్మ రూపంలో ఉండి ఉంటారన్నమాట. పాపక్షయానికి, సద్గురు దర్శనానికి, సద్గురు కృప పొందడానికి శ్రీ గురు చరిత్ర సాటిలేని సాధనమని కుశాభావుకు సాయి సూచించినారు. దాని పారాయణ వలన సిద్ధపురుషుడైన శ్రీ వాసుదేవానంద సరస్వతీ స్వామి సాయి సమకాలీకులలో ఒకరు. వీరు శ్రీపాద వల్లభ స్వామి జన్మస్థానమైన పిఠాపురం దర్శించి రాజమండ్రిలో కొద్ది కాలం ఉన్నారు. అప్పుడు నాందేడ్ నుండి పుండలీకరావు కొందరు భక్తులతో కలిసి వారిని దర్శించినాడు. మాటలలో సాయి ప్రసక్తి రాగానే ఆ స్వామి తల వంచి నమస్కరించి పుండలీకరావుకు ఒక కొబ్బరికాయనిచ్చి, దీనిని నా నమస్కారములతో పాటు మా అన్నగారైన శ్రీ సాయిబాబాకు సమర్పించు, నన్ను మరువక ప్రేమతో కనిపెట్టి ఉండమని నా తరఫున ప్రార్థించు అన్నారు. నాందేడ్ తిరిగి వచ్చిన నెల రోజులకు పుండలీకరావు తన మిత్రులతో కలిసి షిరిడీకి బయలుదేరి మన్మాడ్లో ఒక కాలువగట్టు చేరాడు. అక్కడ ఆకలి తీర్చుకోవడానికి కారపు అటుకులు తిన్నారు. అవి మరీ కారంగా ఉండటం వలన ఒక కొబ్బరికాయ కొట్టి అందులో కలుపుకుని తిన్నారు. కానీ తర్వాత వారికి గుర్తొచ్చింది, వారు తినేసినది శ్రీ వాసుదేవానంద స్వామి సాయికి పంపిన కొబ్బరికాయ అని. వారు షిరిడీ చేరగానే సాయి, నా సోదరుడు పంపిన కొబ్బరికాయ ఏది అని అడిగారు. పుండలీకరావు తన అపరాధం క్షమించమని కోరాడు. ఆ కాయకు బదులుగా మరి ఒక కాయ ఇస్తాను అన్నాడు. తన సోదరుడు పంపిన కాయకు ఇంకొకటి సాటి కాజాలదని చెప్పి సాయి ఆ భక్తులను క్షమించి ఆశీర్వదించినారు. ఆయన శ్రీ వాసుదేవానంద స్వామికి కూడా పూజ్యులే. వారు తమను దర్శించిన సగుణమేరు నాయక్తో, నీవు ఒక గొప్ప దర్బారుకు చెందినవాడవు, ఇహ నీకు చెప్పవలసినది ఏమున్నది అని సాయిని ప్రశంసించినారు. పరిపూర్ణుడైన యోగి కోసం అన్వేషిస్తున్న ఉపాసనీ శాస్త్రితో రాహురీ నివాసి అయిన శ్రీ కులకర్ణి అను యోగి మహోన్నతమైన యోగ స్థితిలో ఉన్న నిన్ను ఉద్ధరించగల సమర్థుడు శ్రీ షిరిడీ సాయినాథుడే అని ప్రశంసించారు. షిరిడీ గ్రామస్తులతో గంగగిరి బాబా, శ్రీ ఆనందనాథ్ మహారాజులు సాయిని గురించి ఎంత ప్రశంసగా చెప్పారో చూచాం.
ఠాకూర్ అనే ఉద్యోగితో కన్నడ మహాత్ముడు శ్రీ అప్పా కూడా సాయిని గురించి అలానే చెప్పారు గదా. షిరిడీలో ఒక సంవత్సరం నివసించిన శ్రీ మెహర్ బాబా గారు గుప్తావు అనే భక్తునితో, సాయిబాబా ఎంత గొప్పవారో తెలుసుకోవడం మీకు అసాధ్యం. ఆధ్యాత్మిక పూర్ణతే ఆయనగా వెలిసింది. ఆయన సంగతి మీకు తెలిస్తే ఆయన ఈ సృష్టికంతటికీ గురువు అని తెలుస్తుంది అన్నారు. సాయిరాం. నాగపూర్ నివాసి అయిన హజ్రత్ తాజుద్దీన్ బాబా గారి దర్శనానికి బూటీ వెళ్ళినప్పుడు అతనితో ఆయన, ఇక్కడికెందుకొచ్చావు? నీ గురువు షిరిడీలో ఉన్నారు. నీ విషయంలో జోక్యం చేసుకోవడానికి నేనెవడిని? సాధ్యమైనంత త్వరగా అక్కడికి చేరు అన్నారు. తమ దర్శనానికి షిరిడీ రాని సాధు పుంగవులకు కూడా వారి వారి స్వస్థలాలలో శ్రీ సాయి తమ దర్శనం అనుగ్రహించేవారు. ఉదాహరణకు 1914లో నాందేడ్ సమీపంలో నివసిస్తున్న దాజీ మహారాజ్ గారిని తోసరు దర్శించినాడు. అప్పుడు ఆయన, నిన్ననే మారుతి రూపంలో సాయిబాబా ఇక్కడకు వచ్చారు. అప్పుడు ఉరుము వంటి శబ్దమైంది అన్నారు. మహాసమాధి తర్వాత కూడా శ్రీ సాయి మహనీయులందరికీ సామ్రాట్టుగానే కొనసాగుతున్నారు. వారి చరిత్ర, వారు ఆదేశించిన శ్రీ గురు చరిత్రలు పారాయణ చేసి వారి కృపకు పాత్రులైన వారికి ఇతర మహనీయుల కృప అవ్యాజంగా లభిస్తుంది. దాసగణు 1918లో నాందేడు వద్ద తపస్సు చేస్తున్న ఒక బ్రహ్మచారి దర్శనానికి 3 సార్లు వెళ్ళాడు. ఆయన దర్శనమియ్యలేదు. దాసగణు ఖిన్నుడై వేరొకరి ద్వారా భిక్ష పంపితే ఆయన తీసుకున్నారు. అతను సంతోషించి ఆయనను మరలా దర్శించాడు. ఆయన, నీవు మహాత్ముల చరిత్ర వ్రాస్తున్నావు గదా అని అంతకు 6 రోజుల ముందు దాసగణు వ్రాసిన కీర్తనల గురించి చెప్పి వాటిలోని కొన్ని వాక్యాలు యథాతథంగా చెప్పి, నీకు సాయి తమ పాదాల నుండి గంగాజలమిచ్చారు గదా, ఏం చేశావు అన్నారు. దానిని శిరస్సున చల్లుకున్నాను అన్నాడు దాసగణు. నీవు సద్బ్రాహ్మణుడవని, సాయి ముస్లిమని, అది త్రాగితే నీవు అపవిత్రుడవవుతావని తలచావు గదా, ఎంత అహంకారం నీకు అన్నారు. అలానే దాసగణు అట్లానే అనటం కాక, ఇంకా ఎన్ని జన్మలకైనా గాని నీకు అలాంటి భాగ్యం మరలా దొరుకుతుందా అని చెప్పి కూడా అంటారు. అలానే దాసగణు ఉస్మానాబాద్ వద్ద నివసించిన ఇస్లాంపూర్కర్ అనే వృద్ధ బ్రాహ్మణుడైన సాధు పుంగవుని దర్శించి, శ్రోత్రియుడనైన నేను సాయిని దర్శించవచ్చా అన్నాడు. దర్శించవచ్చు. నేను కూడా వారిని దర్శించి 3 రోజులు వారి సన్నిధిలో ఉన్నాను. ఆయన ఎంతటి వారో ప్రజలు తెలుసుకోవడం లేదు. ముందు ముందు వారి గొప్పతనం ప్రజలు తెలుసుకుంటారు అన్నారు.
దామోదర్ రాస్నే ఇలా వ్రాశాడు: నానాటికి నాకు సాయి ఎడల భక్తి పెరుగుతున్నది. నేను ఇతర మహనీయులను దర్శించినప్పుడు వారిని సాయిబాబా రూపాలుగా తలచి సమర్థ సద్గురు సాయినాథునికి నమస్కారం అని అనుకుని నమస్కరిస్తాను. నేను 1927లో ఖేడ్గాం భేట్ వెళ్ళి శ్రీ నారాయణ మహారాజ్ గారికి నమస్కరించాను. ఆయన, నీ గురువు పరమగురువు, వారు నాకంటే ఎంతో గొప్పవారు, నీవు నా వద్దకు రావడమెందుకు? పూర్వపుణ్యం వలన సాటిలేని గురువునెన్నుకున్నావు, నీవచ్చటికే వెళ్ళు, గమ్యం చేరతావు అన్నారు. నేను 1927లో జున్నూరు సమీపంలోని సీతారాం ఉత్తరేశ్వర్ అనే క్షేత్రం దర్శించి అక్కడ దేవునికి పువ్వులు సమర్పించి సాయిబాబాకు నమస్కారం అనుకున్నాను. మరుక్షణమే ఆ విగ్రహము నుండి ఒక దివ్యమైన జ్యోతి వెలువడి దాని మధ్యలో సాయిబాబా దర్శనం అయింది. అక్కడ నివసిస్తూ ఉన్న జానకీదాస్ అనే మహనీయుని దర్శించి వారి రూపంలో ఉన్న సాయికి నమస్కరించుకున్నాను. వెంటనే వారు, నీవు ఎంతో గొప్ప మహనీయుని ఆశ్రయించావు, నా వంటి సామాన్య సాధువును దర్శించడం ఎందుకు? మా వంటి వారమంతా సాయిబాబా పాదాలనే ఆశ్రయిస్తాం అన్నారు. జనార్దన గల్వంకర్ శ్రీ సాయిబాబాను దర్శించినప్పటికీ ఆయనకు సన్నిహితుడు కాలేదు. కానీ బాబా మహాసమాధి చెందాక అతనికి ఆధ్యాత్మిక జీవితం పట్ల, సాయి పట్ల భక్తి శ్రద్ధలు బలపడినాయి. అతను 1921లో సకుటుంబంగా ప్రయాగ వెళ్ళి అతటి భరద్వాజాశ్రమంలో కూర్చుని తనకెవరైనా మహనీయుల దర్శనం, ఆశీస్సులు లభించాలని బాబాను ప్రార్థించినాడు. తర్వాత ఆశ్రమం విడిచి కొంత దూరం పోయినాక ఆ క్షేత్ర దర్శనం చేయిస్తున్న వ్యక్తి ఒక మహనీయుని అతనికి చూపించినాడు. ఆ మహనీయుడు 7 సంవత్సరములకు ఒకసారి ప్రయాగ వస్తుంటాడని, ఎవరికీ దర్శనమియ్యడని, ఎవరి నుండి దక్షిణ స్వీకరించడని అతను చెప్పాడు. సాయిరాం. గల్వంకర్ మనసులో సాయిని స్మరించి ఆ మహనీయుని సమీపించాడు. ఎప్పుడూ ఎవరిని చెంతకు రానీయక కసిరి బెదిరించి వెళ్ళగొట్టే ఆ మహనీయుడు ఎంతో ప్రేమగా చేయెత్తి ఆశీర్వదించి రానాయనా రా అని ఆహ్వానించారు. కుటుంబమంతా అతనికి నమస్కరించుకున్నారు. గల్వంకర్ తన జేబులోనున్న 3 అణాలు దక్షిణగా సమర్పిస్తే ఆయన ఆదరంతో స్వీకరించినారు. అలాగే రేగే అను భక్తుడు హజ్రత్ తాజుద్దీన్ బాబా దర్శనానికి నాగపూర్ వెళ్ళాడు. ఆ రోజులలో ఆయన రాజుగారి అంతఃపురంలో నివసిస్తూ ఉండడం వలన వారి దర్శనం లభించడం ఎంతో కష్టతరమయ్యేది. దానికి తోడు వేలాది మంది జనం రాజభవనానికి ముంగిటనున్న తోటలో వారి దర్శనానికి వేచియున్నారు. నాటి సాయంత్రం 4 గంటలకు రేగే రైలెక్కవలసి ఉండటం వలన మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే వారి దర్శనం కోసం వేచియుండదలిచాడు. ఆ గడువు కొద్ది నిమిషాలు ఉండగా ఒక భక్తుడొచ్చి రేగేను శ్రీ తాజుద్దీన్ బాబా ప్రత్యేకంగా రమ్మన్నారని చెప్పి దర్శనానికి తీసుకువెళ్ళాడు. రేగే తృప్తిగా వారిని 10 నిమిషములు దర్శించి వారి ఆశీస్సులను పొందినాడు. కొద్ది కాలం తరువాత శ్రీ శీలలానాథ్ మహారాజా ప్రాంతానికి వచ్చారని తెలిసి రేగే వారిని కూడా దర్శించి వారిని తన ఇంటికి ఆహ్వానించాడు. ఆయన వెంటనే రేగే ఇల్లు చేరి సాయిపటానికి నమస్కరించారు. రేగే సమర్పించిన టీ కొంచెం త్రాగి కొంచెం ప్రసాదంగా అతనికిచ్చారు. వేరొకప్పుడు సాయిఖేడా నివాసి అయిన శ్రీ కేశలానందజీని, పూణే నివాసి అయిన హజ్రత్ బాబాజాన్ అనే సిద్ధురాలిని కూడా దర్శించినాడు రేగే. ఆ ఇద్దరు మహాత్ములు అతనిని చూస్తూనే నీవు సాయిబాబా దర్బారుకు చెందినవాడవు అని ఎంతో ఆదరించారు. సాయిరాం. గణేష్పురిలో శ్రీ నిత్యానంద స్వామి శిష్యులు, సిద్ధపీఠ స్థాపకులు అయిన శ్రీ ముక్తానంద పరమహంస ఇలా వ్రాశారు. నా సద్గురువైన నిత్యానందులు సాయిబాబా వేరుగారని నా భావం. నేను మన దేశంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము తప్పక షిరిడీ దర్శనం ఒక్కసారైనా చేస్తాను. ప్రపంచ పర్యటన చేసినప్పుడు వేలకు వేలు సాయి పటాలు పంచాను అంటున్నారు. పూణేలో ఒక కుటుంబం అటు సాయిబాబాకు ఇటు కాకా మహారాజ్కు కూడా భక్తులే. ఒకసారి రఘునాథ్ మహారాజ్ గారిని, అంటే కాకా మహారాజ్ గారిని తమ ఇంటికి విచ్చేసి కొద్ది రోజులు అక్కడ ఉండమని కోరారు. కానీ ఆయన అంగీకరించలేదు. అప్పుడు వాళ్ళు సాయిని దర్శిస్తే ఆయన, చింతపడకండి, కాకా మహారాజ్ మీ ఇంటికి వస్తారు, ఒక్కరోజు కాదు 3 రోజులు మీ ఇంట్లో ఉంటారు అని ఆశీర్వదించినారు. తర్వాత చిత్రంగా శ్రీ కాకా మహారాజ్ అలానే చేశారు. శ్రీ సాయి ఆజ్ఞ మహనీయులకు కూడా శిరోధార్యమే. శ్రీ మాధవనాథ్ మహారాజ్ ఇండోర్లో ఎందరినో భక్తి మార్గంలో నడిపించిన మహనీయులు. వీరికి బాబా పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు ఉండేవి. బాబా సాహెబ్ రేగే ఒకసారి వీరిని దర్శించి తిరిగి పూణే బయలుదేరుతూ ఉంటే ఆయన ఇలా అన్నారు, నీవు మొదట షిరిడీ దర్శించి తర్వాత ఇంటికి వెళ్ళు. ఈ జాబు బాబాకు ఇవ్వు. ఆ జాబులో దేవీ సాక్షాత్కారము మొదలైన ఎన్నో విషయాల గురించి ఆయన వ్రాశారు. రేగే షిరిడీ చేరేసరికి అర్ధరాత్రి అవడం వలన సమాధి మందిరం మూసివేశారు. ఏమి చేయాలో తోచక అతడా జాబు ఒక కిటికీలో పెట్టి అక్కడే నిలబడినాడు. ఈ కథ మనం చాలాసార్లు చెప్పుకున్నామమ్మ, మీ జ్ఞాపకం ఉందా? అప్పట్లో చెప్పేదాన్ని దత్తావతార చరిత్రల సమయంలో. ఒక కిటికీలో పెట్టి అక్కడే నిలబడినాడు. జాబు కిటికీలో పెట్టి అక్కడే నిలబడి చూస్తున్నారు. చిత్రంగా అతను చూస్తూ ఉండగానే అతని కళ్ళ ఎదుటి దృశ్యమంతా మారిపోయింది. అతని ఎదుట బాబా సమాధి ఉన్నది. దానిపైనున్న దోమతెర తొలగించబడి ఉన్నది. కుడి ప్రక్కగా తాను, ఎడమవైపు ఒక పెద్ద పులి ఉన్నాయి. అమ్మవారు దేవి సాక్షాత్కార రీత్యా కదా. మరుక్షణమే కుడివైపు తన బదులు దేవీమూర్తి ఉన్నది. అది చూడగానే మాధవనాథులు జాబులో వ్రాసిన విషయం జ్ఞాపకం వచ్చింది. దోమతెర లోపల సాయిబాబా చిలిం త్రాగుతూ కూర్చుని ఉన్నారు. ఆయన ఎదుట మాధవనాథులు కూర్చుని విచిత్రమైన పారవస్యంతో అటూ ఇటూ ఊగిపోతున్నారు. ఆ దృశ్యం ఎంతోసేపు కొనసాగింది. అది స్వప్నమేమోనని రేగే శంకించినాడు. కానీ చూచుకుంటే మెళకువే. ఆ జాబుతో మాధవనాథులు సూక్ష్మ రూపంలో సాయిని దర్శించినారు. అది సాయి వారి జాబుకు సమాధానంగా దేవీ దర్శనము, తమ సాన్నిధ్యానందము కూడా వారికి ప్రసాదించినారు. సాయి భక్త ఎం రంగాచారి ఇలా వ్రాస్తున్నారు. శ్రీ శంభునాథ్జీ అనే సిద్ధపురుషుడు నాతో, ముందు ముందు నీ ఒక సాటిలేని సిద్ధపురుషుని శరణు పొంది అంతిమ ఘడియ వరకు ఆయనకు అంకితమవుతావు అన్నారు. అలానే 1-2 సంవత్సరాలలో నేను బాబాను ఆశ్రయించాను. తర్వాత 1940లో శ్రీ స్వామి రామదాస్ గారు కన్హన్ ఘడ్ అన్నమాట. నిధులన్నింటికీ నిధి అనదగిన మహాత్ముని ఆశ్రయించావు, ఎన్నడూ ఆయనను విడువకు అన్నారు. అలానే 1959 విజయదశమికి పంపిన సందేశంలో శ్రీ స్వామి శివానంద్ ఋషికేశ్, షిరిడి సాయిబాబా అంటే ఆనంద సాగరమే, అంతకంటే గొప్పది మరేమున్నది అన్నారు. శ్రీ గణపతి సచ్చిదానంద గారు ఇటీవల నాతో షిరిడి సాయిబాబా అంటే దత్తాత్రేయుని అవతారమే అని క్షణం ఆలోచించి, కాదు కాదు, వారు దత్తాత్రేయుడే అన్నారు. కొద్ది సంవత్సరాల క్రిందట మద్రాసులో ఒక మాతాజీని దర్శించినాను. అప్పుడు ఆమె ధ్యానంలో ఉన్నారు. పావుగంట తరువాత ఆమె షిరిడి సాయిబాబా అని నాకేసి చూచి, త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షిగాను ద్వాపరంలో దత్తాత్రేయునిగాను అవతరించినదే కలియుగంలో షిరిడి సాయిబాబాగా వచ్చింది. ఇప్పుడు శివ రామ మందిరాలు ఉన్నట్లే 1-2 శతాబ్దాలలో ప్రతి గ్రామంలోనూ సాయి మందిరాలు వెలుస్తాయి. అవి మన గ్రామీణ జీవితమంతటికీ కేంద్రాలు అవుతాయి అన్నారు.
ఒకసారి సమాధి చెందిన సిద్ధపురుషులు జ్ఞానమియ్యలేరని విన్నాను. నేను పూణే వెళ్ళినప్పుడు, ఇవన్నీ ఎవరు చెప్తున్నారమ్మా? రంగాచారి గారు చెప్తున్నారు కదా, ఒక భక్తుడు. నేను పూణే వెళ్ళినప్పుడు శ్రీ వాసుదేవానంద స్వామికి ప్రత్యక్ష శిష్యులైన శ్రీ గుళవణి మహారాజ్ అనే యోగి, సాయిబాబా కా బేటా, శ్రీ సాయి విషయం అలా కాదు, ఆయన దత్తావతారమే గాని కేవలం సిద్ధపురుషుడు గారు. సమాధి చెందాక కూడా వారు ఎందరికో శరీరంతో దర్శనమిచ్చి ఉద్ధరిస్తున్నారు. నీవు నడుస్తున్న బాట ఎంతో మంచిది, ఆ మార్గాన్నే పో అన్నారు. కాళహస్తిలో నివసించిన అవధూత గోపాలస్వామి సాయి భగవాన్ హై అన్నారు. సాయి ఇంతటి మహనీయులు కాబట్టే భగవదాదేశంగా ఆ పేరు ఆయనకు సార్థకంగా నిలిచింది. సాయి అంటే మహాత్ములలో శ్రేష్ఠుడు అని బెంగాల్ రాష్ట్రంలో వాడుక. ఆ పేరుకు సర్వానికి అతీతుడు అని అర్థమని శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పారు. ఒకనాడు పరమహంస తమకు చిలింపీలిస్తున్న మహాత్ముని చిత్రపటం ఒకటి, ధుని నిర్వహించే మహనీయుని చిత్రపటం ఒకటి కావాలని కోరి వాటిని చూడటం వలన తీవ్రమైన భక్తి కలుగుతుంది అన్నారు. ఎప్పుడు చిలుం పీల్చేవారు షేగాం నివాసి శ్రీ గజానన్ మహారాజ్. నిరంతరము ధుని నిర్వహించినది, చిలిం త్రాగినది శ్రీ సాయిబాబా. ఇది 28వ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. జై సాయి మాస్టర్.